చైతన్య విద్యా సంస్థలు ఆంధ్ర సారస్వత పరిషత్ సంయుక్త ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం వేదికగా అంతర్జాతీయ తెలుగు మహాసభలు జరగనున్నాయి. జనవరి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఈ సభలు నిర్వహిస్తున్నట్టు చైతన్య విద్యా సంస్థల వ్యవస్థాపకులు మాజీ ఎమ్మెల్సీ కేవీవి సత్యనారాయణరాజు తెలిపారు. ఐదు రాష్ట్రాల గవర్నర్లు, కేంద్ర రాష్ట్ర మంత్రులతో పాటు ఇరవై రాష్ట్రాల నుండి ప్రతినిధులు హాజరవుతున్నారని చెప్పారు. తెలుగు భాష వైభవాన్ని పెంపొందించడమే సభల లక్ష్యమంటున్న చైతన్యరాజుతో మా bureau chief Chittibabu face to face.
Visakha Kommadi జంక్షన్లోని చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన పెద్ద ఎత్తున నిర్వహించారు. చైతన్య రాజు గారు మనతో ఉన్నారు. రాజుగారు, ఎట్లా జరుగుతుంది చెప్పండి.
ఇది ప్రత్యేకించి మీకు విషయం చెప్పాలి. ఇవాళ అంతర్జాతీయ తెలుగు మహాసభలు రాజమహేంద్రవరంలో జనవరి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదో తారీఖు వరకు నిర్వహిస్తాం. ఐదు రోజుల పాటు లక్షలాది మంది వస్తున్నారు. ఐదు రాష్ట్రాల గవర్నర్లు, హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జెస్, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, మూడు రాష్ట్రాల నుంచి మంత్రులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మేము తెలుగు భాష ఔన్నత్యాన్ని ఇంకా పెంచాలని, ఎందుకంటే రాజరాజ నరేంద్రుడు సహస్రాబ్ది ఉత్సవాలు వెయ్యి సంవత్సరాలు అయింది పట్టాభిషేకం, వారి పేరు మీద రాజమహేంద్రవరం అనేటువంటి నగరం ఏర్పడింది. దానికి వేదవ్యాస మహర్షి రచించినటువంటి, సంస్కృతంలో రచించినటువంటి మహాభారతాన్ని తెలుగులో మహానుభావుడు ఆదికవి నన్నయ్య భట్టారకుల వారు రచించారు. అప్పటి నుంచే తెలుగు తాలూకు వైభవం మనకి స్టార్ట్ అయింది. అందు గురించి ఆ యొక్క సభల కోసం ఇవాళ ఇప్పుడు బ్రోచర్ రిలీజ్ కూడా చేస్తున్నాం. మరి దానికి మాత్రం ఈ వచ్చినటువంటి అందరూ కూడా ఇరవై రాష్ట్రాల నుంచి కూడా అందరినీ కూడా ఆహ్వానించి వారంతా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. వెయ్యి మంది కవులతోటి వారికి నన్నయ్య భట్టారకుల వారికి నీరాజనం కూడా ఇప్పిస్తున్నాం. చాలా పెద్ద ప్రోగ్రాం, దాదాపు లక్షల మంది వస్తున్నారు. చతుర్వేద మహాయాగం అని చెప్పేసి విశ్వశాంతి కోసం, ప్రపంచ శాంతి, రాష్ట్ర శాంతి కోసం, తెలుగు ప్రజల శాంతి కోసం కూడా ఒక పెద్ద కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాం. Very extremely happy. అందరూ రావాలంతే, ఏం లేదు, నో అబ్లిగేషన్, రావాలి. లక్షలాది మంది వస్తారు అక్కడ, వారందరూ కూడా గౌరవించి పంపిస్తుంటాం. Thank you.
ఇది అఖిల భారత తెలుగు మహాసభలు రాజమండ్రి వేదికగా నిర్వహిస్తున్నట్లు చైతన్యరాజు చెప్తున్నారు. అయితే ప్రతి ఏటా కూడా కొమ్మాది ఇంజనీరింగ్ కళాశాలలో ఈ ఈ కార్తీక ఆ వన సమారాధన నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుందని, ఈ ఏడాది కూడా అలాగే నిర్వహించామని, జనవరిలో రాజమండ్రిలో నిర్వహించే తెలుగు మహాసభలను కూడా అందరూ జయప్రదం చేయాలని చైతన్యరాజు కోరుతున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు, ఎస్డివి, కొమ్మాది, కొమ్మాది నుంచి.